నల్లి తెగులుతో తాలుకాయలు, మార్కెటింగ్ జేడీ ఎదుట రైతుల ఆవేదన అని చెప్పి ఆంధ్రజ్యోతిలో బుధవారం గుంటూరు ఎడిషన్లో ఒక వార్త వచ్చింది. వార్తలోకి వెళ్దాం. గుంటూరు, ఫిబ్రవరి నాలుగు, ఆంధ్రజ్యోతి. మిర్చికి ఈ ఏడాది కూడా నల్లి తెగులు సోకింది. దీనివల్ల తాలుకాయలు ఎక్కువ శాతం వస్తున్నాయి. రంగు లేకపోవడంతో ధర రావడం లేదని ఆరుగాలం కష్టపడి మిరపకాయలను పండించిన రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. తాలుకాయల వలన మార్కెట్ యార్డులో తేజ వెరైటీకి ధర క్వింటాల్కి ఏడు వేల నుంచి ఏడు వేల ఐదు వందలు, సీడ్ వెరైటీలకు ఐదు వేల నుంచి ఆరు వేలు మాత్రమే వస్తున్నాయని చెప్పారు. మంగళవారం ఉదయం మార్కెటింగ్ డైరెక్టర్ విజయ సునీత ఆదేశాల మేరకు Vijayawada region joint director Kakumanu Srinivasarao, A D M B Rajababu మిర్చి యార్డులో విస్తృతంగా పర్యటించారు. రైతులతో మాట్లాడి వారి సమస్యలు తెలుసుకున్నారు. ఈ సందర్భంగా రైతులు తమ బాధలను వెలిబుచ్చారు. అనంతరం మార్కెటింగ్ యార్డ్ పరిపాలనా భవనంలో ఉన్నత శ్రేణి కార్యదర్శి చంద్రికతో కలిసి సెక్రటరీ, అసిస్టెంట్ సెక్రటరీలు, సూపర్వైజర్లతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జేడీ శ్రీనివాసరావు మాట్లాడుతూ మిర్చి యార్డులో రైతులు ఎక్కడా ఇబ్బంది పడరాదన్నారు. ఏ రోజు వచ్చిన రైతులు ఆ రోజే మిర్చిని అమ్మివేసుకు వెళ్లిపోయేలా చూడాల్సిన బాధ్యత అధికారులపై ఉందన్నారు. గతేడాది వలె యార్డ్ని బ్లాకులుగా విభజించి సెక్రటరీలు, సూపర్వైజర్లకు డ్యూటీలు వేసి బాధ్యతలు అప్పగించాలని సూచించారు. జిల్లా ఎస్పీని కలిసి ఒక పోలీస్ అవుట్పోస్టు శాశ్వతంగా మిర్చి యార్డులో ఏర్పాటు చేసేలా సహాయక సహాయం తీసుకోవాలన్నారు. అదనపు సెక్యూరిటీ సిబ్బందిని నియమించుకోవాలని చెప్పారు. యార్డులో ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా అవసరమైతే అన్ని గేట్లు సరుకులు లోనికి అనుమతించాలని చెప్పి వెల్లడించారు. ఎక్కడా డ్రైనేజ్ సమస్య తలెత్తకుండా చూసుకోవాలన్నారు. అలానే మార్కెట్ ఫీజు వసూళ్లను లక్ష్యం మేరకు చేయాలని ఆదేశించారు. సమావేశంలో వివిధ గ్రేడ్ల సెక్రటరీలు సుబ్రహ్మణ్యం, ఆంజనేయ సింగ్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు. వార్తకు ఒక ఫోటోను కూడా జత చేశారు. దాని రైటప్ ఇలా ఉంది. మిర్చి యార్డులో రైతులతో మాట్లాడుతున్న మార్కెటింగ్ జేడీ కాకుమాను శ్రీనివాసరావు, ఇతర అధికారులు.